పిల్లల్ని ఎలాగూ పెంచాలో ఒక పన్నెండు సూత్రాలు చెప్పారు ఆమె. ఆమె దేవుడు మనకిచ్చిన పిల్లల్ని మనం ఎలాగూ పెంచాలో చక్కటి సలహాలు ఆమె చెప్పారు. అవి గాని ప్రతి తల్లి పాటించగలిగితే ప్రపంచాన్ని తల్లకిందులు చేయవారు మీ ఇంట్లో కూడా ఉంటారు. ఆమె చెప్పండి. సో బైబిల్ చెప్తుంది అలాగే. ఎందుకంటే అలాగూ దైవ క్రమశిక్షణలో దైవ జ్ఞానంలో పెంచింది సుసాన్ జాన్ వెస్లీ గారు వారి పిల్లల్ని. అలాగే వీరు కూడా మరి ఆ పాపని నేను గుర్తు చేసేది ఏమిటంటే వాక్యంలో ఆ ప్రతిరోజు ప్రార్థన అలవాట్లు వారికి నేర్పండి, వాక్య అలవాట్లు అలవాట్లు వారికి నేర్పండి. తర్వాత మరి ముఖ్యంగా ప్రార్థన అలవాట్లతో వారిని మీరు పెంచవలసిందిగా నేను గుర్తు చేస్తున్నాను. బైబిల్లో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం పేరు మనోహ మనోరమ్మ. ఆ మనోహ అనే వ్యక్తి మీకు తెలుసు, న్యాయాధిపతుల గ్రంథంలో వారు పిల్లల పుట్టక మునిపే ప్రార్థన చేసిన వారుగా ఉన్నారు. ఎందుకంటే దైవజనుడు వచ్చి మాట్లాడతారు ఏమనంటే, నీకు గర్భఫలం ఇస్తున్నానమ్మా అన్నప్పుడు ఆ ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం. పదమూడో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఏమని ఉంటదంటే, మనోహ అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయాలో చాలమ్మా, దానిని మాకు నేర్పినట్లు దయచేయమని దేవుణ్ణి వేడుకుంటున్నాడు.
అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా.
నాకు ఇక్కడ ఒక మాట నేర్చుకున్నాను. అదేమిటంటే, పిల్లల పుట్టక మునిపే ఈ సహోదరుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమో తెలియదు ఎందుకు చేస్తున్నారు, కానీ అలా కాదండి. ప్రార్థన చేసి భోజనం పెట్టండి. ప్రార్థన భోజనం అయిన తర్వాత కూడా ఒక పాపకు బాబుకి ప్రార్థన చేయండి. అది మంచి క్రమం, అది దైవికమైన క్రమం. ప్రార్థనలు పెంచండి, వాక్యం నేర్పించండి. మంచి స్కూళ్ళు వేసే కంటే కూడా, ఎందుకంటే మంచి దైవజనుడి దగ్గర పెంచడం మంచిదని నేను చెప్తున్నాను. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఎందుకంటే నేను సమూయేలు పాలు విడిచిన తర్వాత అన్నగారు ఏం చేశారట? మాట్లాడతారు ఎవరైనా? సమూయేలు గారు పాలు విడిచిన తర్వాత ఏం చేశారు? అన్నగారు తన కుమారుడైనటువంటి సమూయేలుని తీసుకొని వచ్చి దేవుని మందిరంలో విడిచిపెట్టేశారు. ప్రభుకు స్తోత్రం. మీ బిడ్డలు గొప్పవారు కావాలంటే నేను మూడు చెప్తాను ఈ వచనంలో. అదే మొదటి సమూయేలు గ్రంథంలో ఉన్న మాట ఏమిటంటే, సమూయేలు భక్తుడు గొప్ప ప్రవక్త, గొప్ప యాజకుడు, గొప్ప న్యాయాధిపతి. అవునా కదండి? కాబట్టి ఆ మూడు డిగ్రీలు కలిగి ఉండుటకు కారణము వారి అమ్మగారి ప్రార్థన, వారి అమ్మగారి యొక్క ప్రోత్సాహము, వారి అమ్మగారు తీసుకున్న గొప్ప నిర్ణయం. అమ్మలారా వింటున్నారా? ఇక్కడ చాలా మంది సహోదరులు ఉన్నారు. మీరు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఇంట్లో పిల్లలు మంచిగా ఉండాలి అంటే ఓ భక్తుడు ఇలా చెప్తున్నాడు, తండ్రి అంటే పునాదట, భార్య ఏమో తలుపు అంట, పిల్లలేమో కిటికీలంట. హలో, వింటున్నారండి మాట? ఏమన్నాను?
ఎవరు చెప్పరు అనుకుంటే ఇక్కడ. ఓకే, సరేనా, నేనే చెప్తున్నాను. భార్య భర్త ఏమో పునాది, భార్య ఏమో తలుపు, చెప్పండి, బిడ్డలేమో కిటికీలు.
ఉన్నది తలుపులు. స్టాండ్ తెచ్చుకోపోయినా స్టాండ్ తెచ్చుకోపోయినా
సో వింటున్నారండి? కాబట్టి చాలా జాగ్రత్తగా ఇది మనసులో ఉంచండి ఈ మాట.
స్టాండ్ జస్ట్ తీయమండి అయ్యారు.
ఆ ఇది కుటుంబ వ్యవస్థ. పైకప్పు దేవుడు.
తీసి
ఆమేన్ చెప్పండి. పైకప్పు ఎవరండి? కృప క్షేమం అనే రెండు రేకులు దేవుడు మన మీద ఉంచాలంటే ముందు తలుపు బాగుండాలి. సమాచారం త్వరగా వెళ్ళి దేటుకుంటా కిటికీ గుంట తలుపు గుండే పునాది అలాగే ఉంటది ఎప్పుడు.
స్టాండ్ తెచ్చిన బాగుంది.
పునా పునాది ఎప్పుడు సైలెంట్గా ఉంటది. సమాచారం అది మంచి సమాచారమైనా చెప్పండి, చెడు సమాచారం అని త్వరగా బయటకు వెళ్ళేది దేంతో, దేని ద్వారా? కిటికీల ద్వారాను మాట్లాడాలి, తలుపుల ద్వారానే. కాబట్టి జాగ్రత్తమ్మా, మీరు ఏది మాట్లాడతారో నేను ఎప్పుడూ మాట గుర్తు చేస్తాను. మీరు యెహెజ్కేలు గ్రంథంలో అదేమిటంటే, తల్లి ఎట్టిదో చెప్పండి చెప్పండి బిడ్డయు అట్టిదే అని అంట. కాబట్టి ఇది ఒక సామెత. కాబట్టి మీరు మంచి ప్రార్థనా పరులు అయితే తల్లులారా, మీ బిడ్డలు కూడా ఏమవుతారండి? మంచి ప్రార్థనా పరులు అవుతారు, గొప్ప పరిశుద్ధులు అవుతారు. నేను అలాగంటున్నారండి, దేవుని సమక్షంలో దైవజనుడి కనుదృష్టిలో పెంచండి, వారు గొప్పవారు అవుతారు. దేవునికి ప్రయోజనకరంగా ఉంటారు, దేశానికి ప్రయోజనకరంగా ఉంటారు, దైవజనుడికి ప్రయోజనకరంగా ఉంటారు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు అంటే మీ బిడ్డలతో కూడా మీరు చర్చిలోకి రావడాన్ని బట్టి, ప్రార్థించడాన్ని బట్టి, వాక్యం నేర్పడాన్ని బట్టి. సో కాబట్టి అయ్యగారు చెప్పారు, అబ్రహాము పాలు ఇస్సాకు పాలు విడిచిన తర్వాత.